Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఇంటికి అదృష్టాన్ని తీసుకొచ్చే అమ్మాయిల పేర్లు ఏ అక్షరంతో మొదలవుతాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో పేరు బలానికి అత్యంత ప్రాముఖ్యత ఇస్తారు. పేరు బలం బాగుంటేనే జీవితం బాగుంటుందని చెబుతూ ఉంటారు పండితులు. అలాగే ఆ పేరును బట్టి ఒక వ్యక్తి ఎలాంటి వారు, ఏ విధమైన లక్షణాలు కలిగిన వారు అని చెప్పేస్తూ ఉంటారు పండితులు. అందుకే పెళ్లిలో వధువరుల పేర్లను నిశితంగా పరిశీలించి పెళ్లిని ఖరారు చేస్తారు. ఒకవేళ ఆ పేర్లు మ్యాచ్ అవ్వకపోతే పెళ్లిని కూడా రద్దు చేసుకుంటారు కొంతమంది. అయితే ఈ అక్షరాలతో పేరు కలిగిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా చెబుతూ ఉంటారు. ఈ అక్షరాలతో పేర్లు కలిగిన అమ్మాయిలను పెళ్లి చేసుకున్న, ప్రేమించిన లక్ష్మీదేవి మీపై తాండవం చేస్తుందని నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ అమ్మాయిలను నిజాయితీపరులని ఎట్టి పరిస్థితుల్లోనూ పేర్కొంటూ ఉంటారు. ఇంతకీ ఏ ఏ అక్షరాలతో పేర్లు కలిగిన అమ్మాయిలు అదృష్టవంతులు, వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మొదటగా జీ పేరుతో ఉన్న అమ్మాయిలు. ఈ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు అదృష్టవంతులుగా పరిగణించబడతారు. అత్త మామలకు కూడా ఈ పేరుతో ఉన్న అమ్మాయిలు అన్ని విధాలుగా అదృష్టాన్ని తెచ్చిపెడతారు. వీరు చాలా నిజాయితీపరులు. తాము నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వీడరు. అలాగే తమపై నమ్మకం ఉంచిన వ్యక్తులను ఎలాంటి సందర్భాలలోనూ మోసం చేయరు. ఈ పేరుతో అమ్మాయిలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందాలు వెల్లువిరుస్తాయి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. రెండవది కేతో పేరున్న అమ్మాయిలు. కే అక్షరంతో పేరున్న అమ్మాయిలు కూడా లక్ష్మీదేవికి ప్రతిరూపాలుగా చెప్పుకుంటూ ఉంటారు. వీరు అత్తమామలకు అపురూపమైన అదృష్టాన్ని తెచ్చిపెడతారట. వీరిలో ప్రేమ, దయాగుణం ఎక్కువగా ఉంటుందని పేర్కొంటూ ఉంటారు. వీరిలో నిజాయితీ చాలా ఎక్కువగా ఉంటుందని, కష్టాల్లో కూడా తన అనుకున్న వారి వెంటే నడుస్తారని పేరుంది. ఈ అక్షరంతో పేరున్న అమ్మాయిలు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో ఐశ్వర్యం, సిరి సంపదలు తూలతూగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అత్తామామలు మంచిగా ప్రేమానురాగాలు పొందుతారు. మూడవది ఎల్ అక్షరంతో ఉన్న అమ్మాయిలు. ఎల్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు కూడా అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకుంటూ ఉంటారు. వీరి అక్షరంలోనే లక్ష్మి ఉంటుందని, వీరు ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెబుతూ ఉంటారు. ఈ అమ్మాయిలు ఎవరింట్లోకి అడుగు పెడితే వారింట్లో ఆర్థిక సంక్షోభాలన్నీ తొలగిపోయి ఆర్థిక స్థిరత్వం ఉంటుందని చెబుతారు. వీరి రాకతో భర్త కెరియర్ కూడా మలుపు తిరుగుతుందని నమ్ముతారు. సంపద, ఆరోగ్యం వీరి వల్ల ప్రాప్తి చెందుతుందని, వీరు నిజాయితీగా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారని చెబుతూ ఉంటారు.
పి అక్షరంతో ఉన్న అమ్మాయిలు. పి అక్షరంతో పేరున్న అమ్మాయిలు మీ జీవితంలోకి వస్తే మీ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అత్త మామల భర్త ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. చేపట్టే పనులు విజయవంతమవుతాయి. భర్త తన జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తారు. సిరి సంపదలు, ఆయురారోగ్యాలు అన్నీ ప్రసాదించబడతాయి. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. అన్ని విధాలుగా వీరికి కూడా కలిసి వస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.